హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఒక మంచి సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఇది ఎక్కడ ఉందంటే మన సర్పవరం జంక్షన్ దగ్గరగా కూరగాయల మార్కెట్ ఉన్నది కదా ఫ్రెండ్స్. సో కూరగాయల మార్కెట్ పక్క వీధిలోనే మంచి క్లాస్ ఏరియాలో అయితే ఉంది. ఇది రమణయ్యపేట, kakinada, andrapradesh. ఈ రమణయ్యపేటలో సైట్ దొరకడమే అదృష్టం, అందులోని నచ్చిన సైట్ దొరకడం అదృష్టం. నిజంగా చెప్పాలంటే మంచి కొలతలతో అయితే ఈ సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. చూడండి, ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టిన ఈ సైటే ఇప్పుడు మనం చూస్తున్నాము. క్లియర్గా గమనించండి, నేను చెప్పే వాయిస్ని మాత్రం క్లియర్గా వినండి. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మకానికి ఉంది అనేసి అంటే నన్ను సంప్రదించండి ఫ్రెండ్స్, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మరి ముఖ్యంగా మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, ఇలాంటి మీ సైట్ కానీ, మీ పొలం కానీ ఏదైనా అమ్ముకోవాలన్నా సరే నన్ను సంప్రదించండి. ఈ సైట్ వచ్చేసరికి north facing site friends. Ramanayyapeta ఊళ్ళో శ్రీరామాలయం అనేసి ఉంది ఫ్రెండ్స్. ఆ రామాలయం దగ్గరలోనే ఈ సైట్ అయితే ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, కొలతలు వచ్చేసరికి 33 × 60, 220 గజాలు. దీనికి కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 55,000 రూపాయలు చెప్తున్నారు. అందులోని ఈ ఏరియాలో సైట్ దొరకడం అదృష్టమే కాబట్టి 55,000 రూపాయలు గజం చెప్తున్నారు. అలా 220 గజాలు చూసుకుంటే 1,21,00,000 అవుతుంది. దాంట్లో రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే బాగా తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. దయచేసి గమనించండి. కొలతలు కూడా చాలా బాగున్నాయి. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఈ బ్యాక్ సైడ్ చూడండి, పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి. అలాగే చుట్టుపక్కల కూడా అన్ని పెద్ద పెద్ద ఇల్లులు, పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ హాయిగా ఇల్లులు కట్టుకుని సంతోషంగా జీవిస్తున్నారు. కాబట్టి సైట్ కావాలి అనుకుంటే మాత్రం వెంటనే సంప్రదించండి. Thank you for watching.